నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఉమ్మడి ఖమ్మం జిల్లా కొంత కాంగ్రెస్ పార్టీ కంచుకోటగా ఉంటుంది. మరీ ముఖ్యంగా గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా జరిగినటువంటి పోరులో కాంగ్రెస్ పార్టీ మెజార్టీ స్థానంగా తొమ్మిది స్థానాలు గెలిచింది. ఒక భద్రాచలం సిట్టింగ్ సీటు కాంగ్రెస్ పార్టీకి, అది కాస్త కొంత తెల్లం వెంకట్రావు అక్కడి నుంచి గెలుపొందినటువంటి పరిస్థితి. అయితే ఇవాళ భద్రాచలం ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి తెల్లం వెంకట్రావు కాంగ్రెస్ పార్టీని ఊరిస్తున్నాడు. అట్లని బీజేపీని కూడా, బీఆర్ఎస్ పార్టీని కూడా వీడే పరిస్థితులు కనిపించట్లేదు. అసలు ఎందుకు ఈయన మల్లగులాలు పడుతున్నాడు, ఎందుకు పార్టీని వీడే పరిస్థితి కనిపించట్లేదు? ఎందుకంటే పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ నుంచి చాలామంది బీఆర్ఎస్ పార్టీ నేతలందరూ కూడా ఇవాళ మాజీలు, మాజీ ఎంపీలు, సిట్టింగ్ ఎంపీలు అందరూ పార్టీలు మారుతున్నటువంటి తరుణంలో బీఆర్ఎస్ చెందినటువంటి భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు ఎందుకు పార్టీ వీడడం లేదు? ఆయన వరుసగా ఇప్పటికే రెండు సార్లు సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. ఇలా ఆయన సీఎంను కలవడం కూడా ఇది రెండోసారి. తాజాగా ఆయన కుటుంబ సభ్యులతో సహా వెళ్ళి రేవంత్ రెడ్డిని కలిశారు. వారితో పాటుగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ఉన్నారు. దీంతో ఇవాళ కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అంతా పొంగులేటి నడిపిస్తున్నాడు అనే చర్చ ప్రధానంగా వినిపిస్తుంది. మరోవైపు నియోజకవర్గ అభివృద్ధి కోసం నిధులు మంజూరు చేయాలంటూ కూడా వినతి పత్రాన్ని రేవంత్ రెడ్డికి తెల్లం వెంకట్రావు అందజేశారు. మరోవైపు ఆయన డిమాండ్ పెట్టాడు, ఏదైతే ఐదు మండలాలు ఉందో అవి కూడా తెలంగాణలో కలపాలి అంటూ కూడా భద్రాచలం సంబంధించినటువంటి ఆ స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు ఆయన రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లాడు. అయితే గతంలోనే గులాబీ పార్టీలో ఉన్నటువంటి తెల్లం వెంకట్రావు అసెంబ్లీ ఎన్నికలకు ముందు వాస్తవానికి ప్రస్తుత రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చేరిక రోజే ఆయన కూడా ఆ లిస్టులో ఇరవై మందో ముప్పై మందో పొంగులేటితో పాటు చేరితే ఆయన కూడా కాంగ్రెస్ పార్టీలో చేరారు, కండువా కూడా కప్పుకున్నాడు. కానీ కాంగ్రెస్లో ఆయనకు సీటు దక్కనటువంటి పరిస్థితి కనిపించింది ఆ రోజు. అయితే అనంతరం ఆయన మళ్ళీ బీఆర్ఎస్లోకి చేరి టికెట్ దక్కించుకొని గెలిచినటువంటి పరిస్థితి. కేవలం ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పది అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే అందులో భద్రాచలం మాత్రమే బీఆర్ఎస్ పార్టీ విజయం సాధించినటువంటి పరిస్థితి. అయితే గత కొంతకాలంగా ఈ ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు కాంగ్రెస్లో చేరబోతున్నారనే ప్రచారం విస్తృతంగా జరుగుతోంది. దానికి బేస్ చేసుకుని ఆయన వరుసగా సీఎం రేవంత్ రెడ్డిని కలుస్తూ ఉన్నాడు. సో తాజాగా సీఎం రేవంత్ రెడ్డిని రెండోసారి కలవడం కూడా కొంత రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారుతోంది. అసలు ఎందుకు తెల్లం వెంకట్రావు పదే పదే రేవంత్ రెడ్డిని కలుస్తూ ఉన్నాడు అనేది, ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికల వేళ అధికార కాంగ్రెస్ పార్టీలో ఇప్పటికే ఇతర పార్టీల నుంచి కూడా చేరికలు ప్రారంభమయ్యాయని చెప్పుకోవాలి. బీఆర్ఎస్ పార్టీ నుంచి చాలా మంది నేతలందరూ కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ వైపు వస్తారు. కాంగ్రెస్ పార్టీ కూడా డోర్లు తెరుచుకున్నటువంటి పరిస్థితి. తాజాగా తెల్లం వెంకట్రావు కూడా హైదరాబాద్లో సీఎంను కలిసి చర్చలు జరిపినటువంటి నేపథ్యంలో తెల్లం వెంకట్రావు మరోసారి కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారని చర్చ కనిపిస్తుంది. అయితే ఇక్కడ ప్రధానంగా మాట్లాడుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు గతంలో ఖమ్మం జిల్లాలో జరిగినటువంటి ఖమ్మంలో జరిగినటువంటి భారీ బహిరంగ సభలో కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నాడు. టికెట్ దక్కకపోతే బీఆర్ఎస్లో వెళ్ళి పోటీ చేసి గెలిచాడు. ఇది బాగానే ఉంది. కానీ గెలిచిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి అని ప్రకటించక ముందే, ప్రమాణ స్వీకారం కంటే ముందే హోటల్ ఎల్లా హోటల్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలతో పాటు ప్రత్యక్షమయ్యాడు తెల్లం వెంకట్రావు ఆ రోజు కూడా. అంటే పొంగులేటికి అనుంగ శిష్యుడిగా ఉంటున్నటువంటి తెల్లం వెంకట్రావు రేవంత్ రెడ్డికి కాంగ్రెస్లోకి చేశాడు అక్కడికి వెళ్ళి. సరే, ఆ రోజే అనుకున్నారు మొత్తం తెల్లం వెంకట్రావు కాంగ్రెస్లోకి చేరిపోతున్నారు, రేవంత్ రెడ్డికి బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా ఒక ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీకి వచ్చి మద్దతు ఇస్తున్నాడు, స్టార్ట్ అయిపోయింది కాంగ్రెస్ పార్టీలోకి వలస అని అనుకున్నారు. కానీ సీన్ కట్ చేస్తే నేను మారట్లేదు, నేను బీఆర్ఎస్లో ఉన్నా అని చెప్పాడు. సరే పోనీ బాగుంది, బీఆర్ఎస్లో ఉంటారు అనుకున్నారు. మళ్ళొక్కసారి ఇవాళ కుటుంబ సభ్యులతో సహా కలిశాడు, పెద్ద ఎత్తున వినతి పత్రం అందజేశాడు అభివృద్ధి పనుల కోసం. సో ఎందుకు కాంగ్రెస్ పార్టీని పదే పదే తెల్లం వెంకట్రావు చేరిక ఊరిస్తుంది? అసలు నిజంగా చేరే ఉద్దేశం ఉందా లేదా? ఎందుకు అంటే దీని వెనకాల కథా స్క్రీన్ పై దర్శకత్వం అంతా పొంగులేటి శ్రీనివాసరెడ్డి నడిపిస్తున్నాడు. అంటే కొంత బీఆర్ఎస్ పార్టీ ఖమ్మం జిల్లాలో వీక్గా ఉంది, మరోవైపు కేవలం గెలిచినటువంటి ఎమ్మెల్యేగా ఒక్కడే ఒకడు ఉన్నాడు తెల్లం వెంకట్రావు ఖమ్మం జిల్లాలో. మరోవైపు పువ్వాడ అజయ్ కుమార్ అన్నీ తానే నడిపించినటువంటి ఖమ్మం జిల్లా బీఆర్ఎస్కు ఆయన పూర్తి స్థాయిలో వాళ్ళు హ్యాండ్ ఇచ్చాడు. అసలు ఆయన ఎన్నికల్లో గెలిచినప్పటి నుంచి కూడా పువ్వాడ ఒక్కసారిగా సైలెంట్ అయిపోయాడు, అసలు ఆయన బయటికి కూడా రానటువంటి పరిస్థితి, ఎవరికి అందుబాటులో లేనటువంటి నేపథ్యం. ఇట్లాంటి సందర్భాల్లో గెలిచినటువంటి ఒకే ఒక ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, ఆయన్ని కాంగ్రెస్ పార్టీలో నిజంగా కూడా తీసుకోవాలని గాలం కూడా వేస్తున్నారు. మరోవైపు పొంగులేటికి అత్యంత సన్నిహితుడు అయినప్పటికీ కూడా కొంత బీఆర్ఎస్లోనే ఉంటూ కొంత కథ నడుపుతున్నారా పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనే చర్చ కూడా జరుగుతుంది. ఎందుకంటే కొంత కేసీఆర్కి ఎప్పటి నుంచో కోవర్ట్ రాజకీయాలు అలవాటు, కానీ ఇవాళ కేసీఆర్ పైనే కొంత కోవర్ట్ రాజకీయాలు కాంగ్రెస్ చేస్తోందా అనే చర్చ కూడా కనిపిస్తుంది. మరోవైపు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఒక్కడే ఒక ఎమ్మెల్యేగా గతంలో కాంగ్రెస్ పార్టీకి ఉండేది ఆ సినిమా, ఇప్పుడు బీఆర్ఎస్కి ఆ సినిమా కనిపిస్తుంది. అయితే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అత్యంత వీక్గా ఉంది కాబట్టి మరింత బలహీన పరిచే కంటే కూడా ఆయన బీఆర్ఎస్ పార్టీలో ఉండి ఆయన ఖమ్మం జిల్లాకు చెందినటువంటి వ్యూహాలు ఏమన్నా కొంత కాంగ్రెస్ పార్టీకి ఇస్తే దాన్ని కౌంటర్ వ్యూహాలు కాంగ్రెస్ చేస్తోందా? సో పార్లమెంట్ ఎన్నికల్లో తెల్లం వెంకట్రావు తనదైనటువంటి పాత్ర పోషిస్తూ బీఆర్ఎస్ పార్టీని మరింత డౌన్ దిగజార్చే పరిస్థితి ఏమన్నా ఉండబోతుందా? సో దీని వెనకాలంతా కూడా పొంగులేటి ఒక మాస్టర్ స్కెచ్ ఖచ్చితంగా కనిపిస్తోంది. మరి తెల్లం వెంకట్రావు నిజంగా బీఆర్ఎస్ పార్టీని వీడితే ఎందుకు వీడట్లేదు? మరి ఎందుకు పదే పదే రేవంత్ రెడ్డిని కలుస్తున్నాడు? పదే పదే పొంగులేటితో భేటీలు ఎందుకు అవుతున్నారు? వీరి వెనకాల ఉన్నటువంటి రాజకీయ అంతరంగం ఏంటి, మర్మం ఏంటి అనే చర్చ ప్రధానంగా ఇవాళ దుమారం రేపుతోంది. మరోవైపు కొంత తెల్లం వెంకట్రావు పదే పదే ఈ తరహా కలవటం, మరోవైపు బీఆర్ఎస్ పార్టీలో కూడా తన ఉనికిని కోల్పోయే పరిస్థితే ఎక్కువ శాతం ఉంటుంది. బీఆర్ఎస్ పార్టీ కూడా తెల్లం వెంకట్రావు నమ్మే పరిస్థితి ఉంటుంది. అంటే ఇట్లా గోడ మీద పిల్లి వాటం లాగా ఓ వైపు ఒకరోజు కాంగ్రెస్లో, ఒకరోజు బీఆర్ఎస్లో ఇట్లా ఉండటం కంటే ఏదో ఒక నిర్ణయం తీసుకుని అటు అటు నిండా మునిగినోడికి చలేం గాలేం అన్నట్టుగా అయితే కాంగ్రెస్ లేదంటే బీఆర్ఎస్ ఇట్లా ఉండాలి తప్పనిచ్చి ఒకరోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళతో కలవటం, మరో రోజు బీఆర్ఎస్ అట్లా అట్లా ఉంటే సహజంగానే ఆ నేత పైన ప్రజల్లో నమ్మకం కోల్పోతారు, పార్టీలకు కూడా నమ్మకం ఉండే పరిస్థితి ఖచ్చితంగా ఉండదని చెప్పుకోవాలి. For more videos please watch hashtag.